హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో ఏమీ లేకపోతే ఈ విధంగా ట్రై చేయండి. మన ఇంట్లో ఎప్పుడు సేమియా ఉంటుంది కదా, షుగర్ ఉంటుంది, అంతే. ఈ రెండే మెయిన్ ఇంగ్రీడియంట్స్. కొంచెం నెయ్యి తీసుకోండి, జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ముందుగా జీడిపప్పు తీసుకుని నేను ఇక్కడ బాగా దోరగా వేయించాను. ఇప్పుడు దీనిలోనే నేను వర్మిసెల్లి సేమియా, బాంబినో సేమియా ఉంటుంది కదా, బాంబినో సేమియా ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది రోస్టెడ్ సేమియా కూడా బయట దొరుకుతుంది, కానీ నేను ఎప్పుడూ అది తీసుకోనండి, అది అంత నచ్చదు నాకు. I think ఒకసారి వాడినట్టున్నాను, అంతా ఒకే కలర్లో రెడ్గా ఉంటుంది. కానీ మనం ఇలా నేతిలో వేయించుకున్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా తొందరగా బర్న్ అయిపోతుంది. సో మీరు సిమ్లో పెట్టుకుని కంటిన్యూగా వేయిస్తూ ఉండాలి, తొందరగా మాడిపోతుంది, ఎక్కువసేపు అలా వదిలేయద్దు. చూడండి, ఇది ఆల్రెడీ కలర్ మారిపోయింది, కొంచెం రెడ్గా అవుతుంది కదా. ఈ స్టేజ్లో మీరు మీరు ఏ కప్తో అయితే బాంబినో తీసుకున్నారో అదే కప్తో టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ తీసుకోండి. బాగా లావుగా ఉంటే త్రీ తీసుకోండి, లేకపోతే two and half cups water అయితే సరిపోతుంది. Two and half cups water తీసుకుని ఒకసారి కలిపేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేయండి. బాంబినో సేమియా చాలా తొందరగా కుక్ అయిపోతుంది. మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కలుపుతూ ఎంత కుక్ అవుతుందో చూస్తూ ఉండండి, చాలా తొందరగానే కుక్ అవుతుంది. ఫోమ్ వస్తుంది కదా, కావాలంటే మీరు అది రిమూవ్ చేసేయండి. చూడండి, దగ్గర పడిపోయింది. ఇప్పుడు మీరు ఏ గ్లాస్తో అయితే బాంబినో తీసుకున్నారో నేను అదే గ్లాస్తో వన్ గ్లాస్ అయితే షుగర్ తీసుకున్నాను. కావాలంటే మీరు ఇంకొంచెం పావు ఎక్స్ట్రా వేయొచ్చు, వన్ అండ్ హాఫ్ వరకు పడుతుంది. నేను కొంచెం తక్కువ అయితే వేసాను. సో అది చాలా తొందరగా మెల్ట్ అయిపోయి దగ్గర పడిపోతుందండి. మీరు వాటర్ కనుక ఎక్కువ తీసుకుంటే టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. నేను టూ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను, సరిపోయింది. అంతే, ముందుగా వేయించుకున్న జీడిపప్పు వేసి తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే కలర్ వేసుకోవచ్చు, నచ్చితే.